అందరికీ నమస్కారం అండి. విజయ శ్రీముఖి గారు రచించినటువంటి ఒక మంచి కథను విందాం. శుభమండి, సంతోషం. అమ్మాయి అబ్బాయికి, అబ్బాయి అమ్మాయికి అటూ ఇటూ పెద్దవాళ్ళు అందరూ అంగీకారం తెలియజేశారు. ఇంకా మీరు ముహూర్తాలు చూసుకోవడమే తర్వాయి, పెళ్లి కూతురు అన్విత మేనమామ అన్నాడు. అన్విత తల్లి ఈశ్వరి పెళ్లికొడుకు చక్రధర్ పెద్దమ్మ మేనత్తలకు బొట్టు పెట్టి జాకెట్ ముక్కల్లో పండు తాంబూలం పెట్టి ఇచ్చింది. వారిద్దరి మధ్య చక్రధర్ తల్లి వరలక్ష్మి తల వంచుకొని కూర్చుంది. ఆంటీగారు, అమ్మకు కూడా బొట్టు పెట్టండి, పెళ్లి కూతురు చక్రధర్ ఈశ్వరిని చూసి చెప్పాడు. అయ్యో, ఆమె విధవ కదా, ఈ శుభ సమయంలో ఆమెకు పెట్టకూడదు బాబు, అశుభం చెప్పింది కంగారుగా అంది ఈశ్వరి. పర్వాలేదండి, ఆమెకు బొట్టు పెట్టినంత మాత్రాన ఏ అమంగళమూ జరగదు. పెట్టకపోతే జరగవలసిన అనర్థం జరగకుండానూ ఆగదు అన్నాడు. చక్రి, నువ్వాగు నాన్న, పర్వాలేదండి, మీరు కానివ్వండి, చక్రధర్ తల్లి వరలక్ష్మి కల్పించుకొని ఈశ్వరితో చెప్పింది. పెళ్లికొడుకుతో పాటు అతని పెదనాన్న, పెద్దమ్మ, మేనత్త వచ్చారు. వాళ్ళకి అతని భావాలు తెలుసు. అక్కడ అన్విత తల్లిదండ్రులు, మేనమామ మరో ముగ్గురు ఉన్నారు. ఆ ముహూర్తాలు ఎప్పుడనేది మీరు కనుక్కొని చెప్పినా సరే, మమ్మల్ని కనుక్కోమన్నా సరే, ఇక మేము వెళ్ళిరామా అంటూ చక్రధర్ పెద్దనాన్న లేచి నిలబడ్డాడు. అలాగేనండి అన్నాడు అన్విత తండ్రి చలపతి. వెళ్దాం, కూర్చోండి పెద్దనాన్న, రెండు మాటలు మాట్లాడతాను అంకుల్ అన్నాడు చక్రధర్. అలాగే బాబు. అమ్మా అన్విత, బాబు ఏదో మాట్లాడుతారట, అలా వెళ్ళు చెప్పాడు చలపతి. నెమ్మదిగా తలూపి ముందుకు కదిలింది అన్విత. ఆహాహా, అన్విత గారితో కాదండి, ఆంటీ గారితో అన్నాడు చక్రధర్. ఆగింది అన్విత. నాతోనా? ఏమిటి బాబు అడిగింది ఈశ్వరి. అవునా ఆంటీ గారు చెప్పాడు చక్రధర్. కూర్చున్నాక మాట్లాడుకోవచ్చు, కూర్చోండి అందరితో అన్నాడు అన్విత మేనమామ. నాకు అనిపించినవి, నాకు నచ్చినవి చెబుతాను అన్విత గారు. ఇదేమీ పర్సనల్ విషయం కాదు కాబట్టి మీరేం చెప్పాలనుకున్నా నిరభ్యంతరంగా చెప్పండి. మన అభిప్రాయాలు అభిష్టాలు ఏంటో మన వారికి ముందే తెలిస్తే తర్వాత మన ప్రవర్తన వాళ్ళని, వాళ్ళ మాటలు మనని ఇబ్బంది పెట్టవు కదా అన్వితను చూస్తూ చెప్పాడు చక్రధర్. మీ గురించి అన్నీ తెలుసుకొని నచ్చిన తర్వాతే చూసుకోవటానికి రమ్మని చెప్పారు నాన్నగారు నెమ్మదిగా చెప్పింది అన్విత. కూర్చున్న చక్రధర్ అన్విత వైపు చూస్తూ, మన పెద్దవారు మన వివాహాన్ని ఖాయం చేశారు. ఇంతకు ముందు మీరు చూశారు. బొట్టు పెట్టి జాకెట్ ముక్కలేవో పెద్దమ్మకు అత్తకు ఇచ్చారు. వాళ్ళ మధ్య కూర్చున్న మా అమ్మని మాత్రం వదిలేశారు. ఎందుకు మీకు తెలుసు.
అయినా నేను చెప్పాను ఆంటీ గారు, అమ్మకు కూడా ఇవ్వండి అని. మీ అమ్మగారు నిర్మోహమాటంగా ఆమె విధవరాలు, ఈ శుభ సమయంలో ఆమెకి ఇవ్వకూడదు, అరిష్టం అన్నారు. నీకు తెలియదు బాబు, ఆమెకి ఇవ్వకూడదు అలాగా మధ్యలో కల్పించుకొని మళ్ళీ చెప్పింది ఈశ్వరి. అప్పుడెప్పుడో ఆయువు లేక మా నాన్న చనిపోయాడండి. కానీ ప్రాణాలతో ఉన్న మా అమ్మని ఆచారం పేరుతో ఇలాంటి సందర్భాల్లో తరచూ పది మందిలో పదే పదే నువ్వు విధవవు, తిండికి చాకిరీకి తప్ప నిన్ను వ్యక్తిగా పరిగణించము అని మానసికంగా ఆమెను చిత్రవద చేస్తున్నారు. చక్రధర్ మాటల్లో ఆవేశం కన్నా ఎక్కువ ఆవేదన ధ్వనించింది. ఎవరూ మాట్లాడలేదు. ఇలాంటి చేదు అనుభవాలు భరించలేక అసలు ఈరోజు కూడా మా అమ్మ రానంటే రానంది. నేనే నీ కొడుకు బ్రతుకంతా నిలిచే భాగస్వామి ఎంపికలో నువ్వు లేకపోతే ఎలా? ఈరోజు మన వాళ్ళు మరికొందరు వచ్చినా జీవితాంతం కలిసి బతకవలసిన వాళ్ళం మన ముగ్గురమే కదా అంటూ బలవంతంగా తీసుకొచ్చాను బాధగా చెప్పాడు చక్రధర్. అన్విత అన్ని మౌనంగా వింటూ అతన్నే చూస్తుంది, అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ. అయ్యో అది కాదు బాబు, అన్విత తల్లి ఏదో చెప్పబోయింది. ఆమెను వారిస్తూ తండ్రి చలపతి, మిమ్మల్ని అవమానించటం కాదు బాబు, మన ఆచారం మొదటి నుంచి వస్తుందని. అంతే కదా బావగారు? చక్రధర్ పెదనాన్నని అడిగాడు. అంతే అనుకోండి, కానీ ఇప్పటి పిల్లలంతా చెప్పే వాటిల్లో ఆచరణలోనూ ఏవి ఎంతవరకు సబబుగా ఉన్నాయి అనేది ఆలోచిస్తున్నారు అన్నాడాయన. మీ అమ్మగారు భర్త లేకపోయినా ముఖాన ఆ బొట్టు, చేతులకు గాజులు వేసుకునే వచ్చారుగా. ఆమె ఎలా ఉంటే మాకెందుకు, అబ్బాయి ముఖ్యం అనుకున్నాం. మమ్మల్ని కూడా ఇప్పటినుంచే మీకు నచ్చినట్లే చెయ్యమంటే ఎలా? మాకది అశుభం అన్విత తల్లి నిష్ఠూరంగా మాట్లాడింది. ఈ సన్నివేశం సంభాషణ వరలక్ష్మికి ఇరకాటంగా అవమానంగా ఉంది. ఆమె ఎవరి వైపు చూడలేకపోతుంది. అదంతా వదిలేయండి చక్రి, నా మాట విను నాన్న, తర్వాత విషయం చూద్దాం అంది. అందరి కళ్ళు చక్రధర్ వైపు చూశాయి. అంతలో అన్విత కల్పించుకొని, లేదు లేదండి, వారిని చెప్పనివ్వండి, మీ ఆలోచనలు చెప్పండి వరలక్ష్మిని వారిస్తూ చక్రధర్ వైపు చూసి అన్నది. చక్రధర్ కొద్దిసేపు మౌనంగా ఉండిపోయాడు. తలెత్తి ఎదురుగానే కుర్చీలో కూర్చున్న అన్విత మేనమామను చూసి నెమ్మదిగా చెప్పసాగాడు. అంకుల్, ఈ విషయం మాట పట్టింపు కోసమో మరోకందుకో కాదండి, దయచేసి నేను చెప్పేది సహృదయంతో ఆలోచించండి అన్నాడు. చక్రధర్ వైపు చెప్పమన్నట్టుగా చూశాడు ఆయన. అందరూ అతడు ఏం చెబుతాడోనని ఆసక్తిగా చూస్తున్నారు. ఈశ్వరి నిలబడే ఉండటం చూసి, మీరు కూర్చోండి ఆంటీ అన్నాడు చక్రధర్. పర్వాలేదు చెప్పండి అంది ఈశ్వరి.
ఆమెలో అసహనమో అసంతృప్తో దాగలేకపోతుంది. నెమ్మదిగా స్పష్టంగా చెప్పసాగాడు చక్రధర్. నాన్న ఆరోగ్యం బాగాలేదు. ఎన్నో హాస్పిటల్స్ తిరిగి వైద్యం చేయించాం. రాత్రింబవళ్ళు అమ్మ ఆయనకు సేవ చేస్తూనే ఉండేది. అయినా నాన్న కాలం చేశారు. ఆయన లేకపోవడం మా అందరికంటే నష్టం, కష్టం, బాధ, ఒంటరితనం మా అమ్మకే ఎక్కువ కాదంటారా? అడిగాడు అందర్నీ చూసి. అయ్యో, ఎలా కాదంటాం బాబూ, చలపతి అన్నాడు. మిగతా తలలు ఊగాయి. నెలల తరబడి నాన్నని మరువలేక ఏడ్చింది. తన చుట్టూ ఉన్న జనంతో కలిస్తే ఆ బాధ కొంతైనా మర్చిపోవచ్చు. కానీ మన జనం ఉన్నారే, ప్రతి నిమిషం నీ మొగుడు చచ్చాడు, నీవొక విధవవి, నీవో పెద్ద దరిద్రానివి, శుభాల్లో సంతోషాల్లో నీవు కనిపించకూడదు అన్నట్లు వెలివేస్తుంటే ఆ వ్యక్తి మానసిక వ్యధను ఊహించగలరా? అడిగాడు. అసలు ఆమె చేసిన నేరం ఏమిటి? భర్తనేమైనా గొడ్డలి పెట్టి నరికో, కత్తితో పొడిచో ఆమె ఆయన్ని చంపేసిందా? ఆయువు మూడి ఆయన పోతే ఆమెనెందుకండి వెలితో వేధిస్తున్నారు? అబ్బే, వెలివేయడం కాదయ్యా, భర్త లేని స్త్రీకి పసుపు కుంకాలు నిషేధమని మన ఆచారమే చెప్పింది కదా. అంతే తప్ప మీ అమ్మగారినేదో అవమానించాలనే ఉద్దేశం కాదయ్యా, అన్విత మేనమామ సర్దుబాటుగా చెప్పాడు చక్రధర్కి. ఆచారాలు సంప్రదాయాలు మానవ మనుగడ సుఖశాంతులతో గడిపేలా ఉండాలి. హింసిస్తూ, అవమానపరుస్తూ, వేర్పాటు విధిస్తూ ఉంటే ఎలా? అలా అని కాదు, ఒకప్పుడు బాల్య వివాహాలు ఉండేవి. పెద్ద వయసులోనే భర్త పోతే ఆ యువతి పూలు పసుపు కుంకుమల అలంకరణతో పచ్చగా ఆకర్షణీయంగా ఉంటే వయసు వేడిలో కొందరిలో మనోవికారాలు కలగవచ్చని, వాటి వలన పరువు మర్యాదలు బంధుత్వాలన్నీ నాశనమవుతాయని ఆలోచించి పెట్టారు. పూర్వం నుండి వస్తున్నదే చెప్పాడాయన. వాళ్ళ మాటలను మిగతా వాళ్ళు వింటున్నారు. అప్పటి పరిస్థితులు అవి. ఇప్పుడు ఆ స్థితి లేదు. అయినా జనం అన్నీ అలా సంప్రదాయబద్ధంగానే ఆచరిస్తున్నారా? కన్నవాళ్లను అనాథాశ్రమాలకు తరలించే ఆచారం అప్పట్లో ఉందా? యుద్ధాలు సామ్రాజ్యాలు లేకపోయినా చిన్న చిన్న వాటికే పొడుచుకొని నరుక్కు చచ్చే సంప్రదాయాలున్నాయా? వేష భాషలు, నేటి అలవాట్లు, జరిగే సామాజిక దుష్ట కృత్యాలన్నీ ఆ ఆచారం ప్రకారమే నడుస్తున్నాయా? అడిగాడు చక్రధర్. మీరిలా అడ్డంగా వాదిస్తే ఏం చెప్తాం చెప్పండి.
అందరం ఇలాగే అనుకొని ఆచారాలన్నీ తుంగలో తొక్కితే జాతి భ్రష్టు పట్టిపోదా? మన దేశ గౌరవం మంట కలిసిపోదా? మరొక ఆయన అడిగాడు. మన జాతి భ్రష్టు పట్టిపోకుండా, దేశ గౌరవం మంట కలిసిపోకుండా ఉండాలంటే ఆచారం అనే పేరుతో మనం చెప్పేవన్నీ అవమానకరంగా ఉన్నా స్త్రీలు ఏడుస్తూ మోయాలా? వాళ్ళవి మోస్తూ మనకు కీర్తి ప్రతిష్టలను సంపాదించి పెట్టాలా? మరి మనం ఏమిటి అంకుల్? మనకు ఎలాంటి నియమాలు ఏమీ ఉండవా? మన పరువు ప్రతిష్ట స్త్రీలపైనే ఆధారపడ్డాయని మనము భ్రమిస్తూ సంబరపడదామా? అడిగాడు చక్రధర్. మీలాంటి కుర్రాళ్లతో వాదించలేం కానీ మనం చెప్పినా ఎంతమంది వింటున్నారు చెప్పండి? నేటి ఆడపిల్లలు ఎలా బరితెగించేసి తిరుగుతూ ఉన్నారో మీరు చూస్తూనే ఉన్నారుగా అన్నాడాయన. అవును, బంధనాలు ఉన్నప్పుడే తెంపుకోవడం, తెగించడం లాంటివి సంభవిస్తాయి వెంటనే జవాబు ఇచ్చాడు చక్రధర్. అందరూ కొంతసేపు నిశ్శబ్దంగా ఉండిపోయారు. మీరేదో అనుకుంటున్నారు కానీ భర్త పోగానే అలా ఉండటం ఆడవాళ్ళకు అలవాటైపోయిందిలే, క్రొత్తగా బాధపడాల్సిందేముంది అంది ఈశ్వరి. అమ్మా ఆందోళనగా వారించింది అన్విత. మీరాగండి చిరునవ్వుతో అన్వితతో అని ఈశ్వరి వైపు చూస్తూ చెప్పసాగాడు చక్రధర్. ఆంటీ, మగవారి కంటే ఎక్కువగా భస్మాసుర హస్తంలా మారి మీ వాళ్ళని మీరే మీ చేజేతులా హింసించుకుంటున్నారు. మీకు తెలియదా ఆంటీ? నాన్నగారు పోయిన పదకొండవ రోజున అమ్మని అలంకరించి బలించే జంతువులా తయారు చేసి అందరికీ చూపిస్తూ మళ్ళీ అవన్నీ లాగేస్తుంటే నేరం చెయ్యని అమ్మకి శిక్ష వేస్తున్నట్లు అనిపించింది. మరుక్షణం నుంచి అమ్మని చూస్తే అపశకునంగా భావిస్తారని తెలిసి తట్టుకోలేక నేనే ఆ చర్యను వద్దని అడ్డుకున్నాను ఆగాడు చక్రధర్. చుట్టూ నిశ్శబ్దం నిండుకుంది. అసలు అవి ఉండటమా తీసేయటమా అని కాదు ప్రశ్న. తీసేసిన తర్వాత ఆ వ్యక్తిని హింసించే విధానం నాకు నచ్చలేదు. ఇందాకనే ఆంటీగారు అన్నారు ఆడవాళ్లకు అది అలవాటైందని. కాదు ఆంటీగారు, వాళ్ళాయన తయారు చేశాక చూడటం, దూరంగా ఉండడం మనకి అలవాటు అయ్యింది. ఆ బాధ, అవమానం ఎవరికి వాళ్లకు ఎదురై అనుభవించినప్పుడు మాత్రమే తెలుస్తుంది. చక్రధర్ చివరి మాటల్లో భావం అర్థమైన ఈశ్వరి మనసులోనే కంపించిపోయింది. మీకు తెలుసా ఆంటీ, ఆడపిల్లలకు పుట్టినప్పటి నుంచే బొట్టు, పూలు, గాజులు ఉంటాయని. నాన్న అమ్మకిచ్చినవి. ఆ మాటకు వస్తే ప్రతి భర్త వస్తూ భార్యకిచ్చేవి కట్టిన తాళి, పెట్టిన మెట్టెలు. ఆయన పోగానే నీవి నాకొద్దని విసిరేస్తారా? వారి దాంపత్యానికి, సహజీవనానికి, ప్రేమకు గుర్తుగా వాటిని ఉంచుకోకూడదా? ఇష్టం లేకనో మరో కారణంతోనో స్వచ్ఛందంగా తీసేయడము వేరే సంగతి.
నాన్న స్వహస్తాలతో పెట్టిన వాటిని తీయడం ఇష్టం లేని మా అమ్మ కుమిలి కుమిలి ఏడుస్తుంటే ఆమెను బోడిగా మోడులా చేయడానికి ముందుకొచ్చిన వారు హుం, మహిళలే. నాకు ఒకటే సందేహం ఆంటీ. ఏ స్త్రీ కూడా ఆ స్థితి రావాలని కోరుకోదు, స్వచ్ఛందంగా ఒప్పుకోదు. మరి ఎందుకు వ్యతిరేకించలేకపోతున్నారు? నాకు అర్థం కాని ప్రశ్న. తరతరాలుగా రక్తంలో జీర్ణించుకుపోయిందని అన్నాడు ఇందాక వాదించినాయన మళ్ళీ. అతి చిన్న ఈ మానవ జీవితంలో శ్రేయస్సును, సంతోషాన్నిచ్చే మార్పులు కూడవంటారా? క్షణమాగాడు చక్రధర్. తనకి ప్రక్కనే కూర్చున్న అన్విత మేనమామతో చెప్పసాగాడు. అంకుల్, స్త్రీలకు నుదుట బొట్టు, పాదాలకు పసుపు, చేతులకు గాజుల పరమార్థం ఏమిటో కూడా మనకి ఆ పెద్దలే చెప్పారు కదండి. కనుబొమ్మల మధ్య నుండు స్థానంలో బొట్టును ధరించటం చేత అక్కడి గ్రంథులు చైతన్యవంతం అవుతాయని, సదా నేలనంటి పెట్టుకొని ఉండే పాదాలకు పూసే పసుపు పాదాల రక్షణకు ఆరోగ్యప్రదాయినిగా పనిచేస్తుందని మనం వింటూనే ఉన్నాం. మగవారు కూడా బొట్టు పెట్టుకోవడము మనం చూస్తున్నాం కదండి. ఏం స్త్రీలకు ఆ చైతన్యం, ఆరోగ్యం అక్కర్లేదా? చాలాసేపు ఎవరూ మాట్లాడలేదు. బాబూ, నీవు చెప్పేవన్నీ నిజమేననిపిస్తుంది. మరెందుకో ఇలా ఆలోచించలేదు అన్నాడు అన్విత తండ్రి చలపతి. సారీ అంకుల్, అమ్మకు పెట్టనంత మాత్రాన వచ్చే నష్టం, ఒరిగే లాభం ఏం లేదు. కేవలం నేను అమ్మ గురించే మాట్లాడటం లేదు, ఆ అవమానం ఎదుర్కొనే వారందరి గురించి. వారి అవమానం మనమెందుకు అర్థం చేసుకోవడం లేదని. లోపలికెప్పుడు వెళ్ళిందో ఈశ్వరి. ఆమె చేతుల్లో కుంకుమ, పండు, తాంబూలం తీసుకువచ్చింది. వరలక్ష్మి దగ్గరికెళ్ళి ఆమెకు బొట్టు పెట్టి చేతుల్లో పెడుతూ, మీరు ఏమనుకోకండి వదినగారు, మిమ్మల్ని తేడాగా చూడాలని కాదండి. బాబు మాటలు విన్నాక మన మనసు గురించి మగబిడ్డ ఆలోచించాడు గాని మనమెందుకు ఆలోచించలేకపోయాం అనిపించింది. వాళ్ళ వరకు వస్తే గాని తెలియదనే మాటతో భయపడ్డాను సుమీ చెప్పింది ఈశ్వరి. అయ్యో పర్వాలేదండి వరలక్ష్మి బిడియంగా నవ్వుతూ ఈశ్వరి చేతిని మృదువుగా నొక్కింది. అప్పటి వరకు గుట్టుగా చక్రధర్ని నిశితంగా చూస్తూ అతన్ని అంచనా వేసుకుంటున్న అన్విత, మీరు చెప్పవలసినవి, అడగవలసినవి, మీకు అభ్యంతరాలు ఏమైనా ఉన్నాయా అండి? చక్రధర్ తననే అడగటం చూసి తత్తరపడింది ఆమె. ఉహుం, ఏం లేవు. కానీ ఆగింది. కానీ అడిగేయండి నవ్వాడు చిన్నగా. మీ భావాలకు నిజంగా మెల్లగా అంటూనే తల వంచి చేతులు జోడించింది మనస్ఫూర్తిగా.
పెద్దవాళ్ళందరి పెదవులపై చిరునవ్వుల హేళ. కొన్ని కొన్ని పద్ధతులు తమ చేతుల్లో నుంచి జారి ఈ పిల్లల నిర్ణయాల్లోకి వెళ్ళిపోయాయని చక్రధర్ మాటలు విన్నాక అర్థమైపోయింది. కాదని శాసించినా చెప్పిందల్లా చెయ్యడానికి వాళ్ళేం చిన్నపిల్లలు కాదు. చదువు సంస్కారం ఉంది. ఏది ఎందుకు, ఏమిటి అని ప్రశ్నించగల పరిణితి తెలిసిన యువతరం వీళ్ళది. తొందరగానే అర్థం చేసుకున్నాడు అన్విత తండ్రి చలపతి. అన్విత మేనత్త మరోసారి టీ తెచ్చి అందరికీ అందించింది. వెళ్ళొస్తామంటూ లేచారు చక్రధర్ పెద్దనాన్న, పెద్దమ్మ, మేనత్త. వారితో పాటు చక్రధర్ కూడా. ఒకరినొకరు చెప్పి వీడుకోలు తీసుకుంటున్నారు. చక్రధర్ అన్వితని చూస్తూ వెళ్ళిరానా అన్నట్లు కళ్ళతోనే ప్రశ్నించాడు. ఏవేవో ఊహల్లో ఉన్న అన్విత అనాలోచితంగా తలను అడ్డుగా తిప్పింది. ఆ నవ్వుతూ ఆశ్చర్యంగా అసంకల్పితంగా అనేశాడు చక్రధర్. గమనించిన పెద్దవాళ్ళ నవ్వులే పువ్వులై వాళ్ళని అక్షింతలుగా ఆశీర్వదించాయి.